మీ దగ్గర ఒక 10 lakhs 15 lakhs ఉన్నాయంటే మీరు ఒక కంపెనీ అక్కడ ఫామ్ చేసుకోవచ్చు.
అంటే మన జేబులో 10 లక్షలు ఉంటే దుబాయ్లో కంపెనీ తెరవచ్చు.
ఒక కంపెనీ మీరు ఫామ్ చేసుకోవచ్చు. ఫామ్ చేసుకొని ఒక 5-6 వీసాలు మీరు తీసుకోవచ్చు అన్నమాట.
అచ్చా.
మాకు ఒక 5 మంది క్లర్క్స్ కావాలి, లేకుంటే ఇంజనీర్స్ కావాలి, సైట్ సూపర్వైజర్స్ కావాలి అని ఇస్తారన్నమాట. మన వాళ్ళు ఒక 10 మందిని వీసా ఇచ్చి అక్కడ పిలుస్తారన్నమాట. పిలిచి ఏం చేస్తాడు ఆయన, వాళ్ళ పాస్పోర్ట్ మరి వాళ్ళ ముందు ఏం చేస్తాడు, బ్యాంక్లో ఓపెన్ చేస్తారు అకౌంట్ చేసి, అకౌంట్ ఓపెన్ చేసి వాళ్ళ ATM cards ఏవైతే ఉంటాయో అవి వాళ్ళు ఆయన ఎంప్లాయర్ పెట్టుకుంటాడు తన దగ్గర.
అందరు 10 మంది అకౌంట్ ఓపెన్ చేస్తారు.
4-5 మంత్స్ అయినాక ఏం చేస్తారంటే ఎలాగైనా బ్యాంక్స్ వాళ్ళు కాంటాక్ట్ చేస్తారు మీ శాలరీ WPS చూసి. చూసిన తర్వాత ఏం చేస్తారంటే వీడే బ్యాంక్కి అప్లై చేయిస్తాడు క్రెడిట్ కార్డ్ కొరకు.
నమస్తే, welcome to Telugu one news. నేను మీ ఫజల్. ఈరోజు మనతో పాటు సీనియర్ అడ్వకేట్ ఇఫ్తిఖార్ అహ్మద్ గారు ఉన్నారు. ఆయన దుబాయ్లో లీగల్ కన్సల్టెంట్, అక్కడ ఆయన ప్రాక్టీస్ చేస్తున్నారు. అయితే దుబాయ్లో ఉన్న ఉద్యోగ అవకాశాలు ఏంటి అనే విషయాన్ని మనం మాట్లాడదాం ఆయనతో. అలాగే అక్కడ చాలామంది రకరకాలుగా చీటింగ్కి గురవుతుంటారు. అయితే ఈ మధ్య చాలా వెరైటీగా ఈ ఎలా చీట్కు గురవుతున్నారు అనే అంశాన్ని క్రెడిట్ కార్డ్ని బేస్ చేసుకుని చాలా దారుణమైన మోసాలు కూడా చేస్తున్నట్టు ఆయన చెప్తున్నారు. ఆయన దగ్గర చాలామంది క్లయింట్లు వస్తున్నారు, అవే కేసులు వాదిస్తున్నారు. అయితే హైదరాబాద్ వచ్చిన నేపథ్యంలో ఆయన చాలా విషయాల్ని తెలుగుతో పంచుకోబోతున్నారు. మనం ఇఫ్తిఖార్ వారితో చిట్ చాట్ చేద్దాం. సార్ నమస్తే. దుబాయ్లో ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి అవకాశాలు ఉంటే అక్కడికి వెళ్ళాలి, ఎలా మోసపోతున్నారు, ఈ అంశాలపై కొంచెం మీరు మాట్లాడితే కొంత బాగుంటుంది అనుకుంటున్నాను.
ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు ఎవరైతే ఎడ్యుకేటెడ్ యువత ఉందో, ప్రొఫెషనల్స్ చాలామంది ఉన్నారు, IT professionals కానివ్వండి, లేకుంటే స్కిల్డ్ లేబర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లేకుంటే శాలరీ ఇక్కడ తక్కువ ఉంటుంది వాళ్ళకు. వాళ్ళు మంచి శాలరీస్ మాకు కావాలి అని ఒక ఆశతో, ఎందుకంటే దుబాయ్ అనేది ఒక యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఒక స్టేట్ అన్నమాట. అక్కడ 7 స్టేట్స్ ఉన్నాయి, షార్జా, అజ్మాన్, రాసల్ ఖైమా, ఫుజేరా, ఇలాంటి 7 స్టేట్స్ అక్కడ ఉన్నాయి. దాంట్లో దుబాయ్ కూడా ఒక స్టేట్, కానీ ముఖ్యమైనది దుబాయ్ అన్నమాట.
ఓకే.
UAE అంటేనే దుబాయ్ అన్నమాట. చాలామంది యువత ఏం చేస్తారంటే అక్కడ ఉన్న శాలరీస్ని ఆకర్షితులై,
అంటే ట్యాక్స్ కూడా తక్కువ ఉంటుందేమో కదా అక్కడ.
ట్యాక్స్ ఉండదు, ట్యాక్స్ ఫ్రీ ఉంటుంది, ఇక్కడలాగా ట్యాక్స్ ఉండదు, అది ట్యాక్స్ ఫ్రీ కంట్రీ అని. ఇంకోటి ఏమంటే అక్కడ ఉన్న రూపాయి విలువకు మనం పోల్చుకుంటే ఒక దరం, అక్కడ దరం అని ఉంటుంది, ఇక్కడ రూపాయి ఉంటే ఇక్కడ దరం ఉంది, యుఎస్లో డాలర్ ఉంది. దరం అనేది ఇండియన్ రూపీస్కి మనం కన్వర్ట్ చేసుకుంటే 22 to 23 rupees అవుతుంది అన్నమాట. అందుకే చాలామంది ఆకర్షితులై, ఇంకోటి ఏమంటే మనకు చాలా దగ్గర అన్నమాట. ఇమీడియట్ ఒక 3 అవర్స్లో మనం ఇక్కడ ఫ్లైట్ ఎక్కితే 3 అవర్స్లో దుబాయ్లో దిగొచ్చు అన్నమాట.
అవును.
ఎప్పుడైనా మనం ఇండియాకి రావచ్చు, దగ్గర ఉంది కాబట్టి చాలామంది ఆకర్షితులవుతారు.
అవును.
ఇంకోటి ఏమంటే దుబాయ్ అనేది వరల్డ్ సిటీ అన్నమాట. అక్కడ మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు చెందినటువంటి వ్యాపారవేత్తలు ఒక హబ్, అది బిజినెస్ హబ్ అన్నమాట.
Okay. ఓకే.
అక్కడ ఉపాధి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. మనం ఈవెన్ యుఎస్కి వేరే కంట్రీస్ని పోల్చుకున్నా కూడా దుబాయ్లో ఎక్కువ అవకాశాలు ఉంటాయి. యుఎస్లో ఉన్న కంపెనీస్ కూడా అక్కడ హెడ్ ఆఫీసులు పెట్టుకునే పరిస్థితి ఉంది దుబాయ్లో.
ఓకే.
యూకే, లండన్లో ఉన్న కంపెనీస్ కూడా ఇక్కడ హెడ్ ఆఫీసెస్ ఉన్నాయన్నమాట. అందుకే యువకులు ఏం చేస్తారంటే ఆన్లైన్లో ఇప్పుడు లింక్డ్ఇన్ ఉంది, వేరే వేరే మాధ్యమాల ద్వారా అప్లై చేసుకుంటారు.
ఓకే.
అక్కడ వాళ్ళు జాబ్కి అప్లై చేసుకున్నప్పుడు ఇక్కడ 2-3 సంవత్సరాల అనుభవం ఉంటే వాళ్ళకు సుమారు ఒక మినిమం ఒక IT professional ఉన్నాడు అనుకోండి, బీటెక్ చదివిన అబ్బాయి ఉన్నాడు, మినిమం ఒక 5,000 to 6,000 వాళ్ళకు దరంలో, దరం అంటే ఇంటూ 22 are 23 మనం చేసుకుంటున్నాం, 1,00,000 రూపాయల వరకు ఈజీగా వాళ్ళకు జాబ్ దొరుకుతుంది అన్నమాట, శాలరీ పర్ మంత్.
ఓకే. ఈజీగా.
ఇంకోటి ఏమంటే చాలా కంపెనీలు అక్కడ అకామిడేషన్ కూడా ఫ్రీ ఇస్తాయి అన్నమాట.
అచ్చా.
ఇంకోటి స్కిల్ లేబర్స్ ఉంటారు. ఇప్పుడు వివిధ రంగాల్లో ఇప్పుడు కన్స్ట్రక్షన్ యొక్క స్కిల్ లేబర్స్ ఉంటారు, ఎలక్ట్రీషియన్స్ కానివ్వండి, ప్లంబర్స్ కానివ్వండి, అలాంటి వాళ్ళకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. 2,000 నుంచి 3,000 దరం దాకా వాళ్ళకి శాలరీస్ ఉన్నాయి. ఎందుకంటే దుబాయ్లో కన్స్ట్రక్షన్ అనేది ఎప్పుడు కూడా ఆగదన్నమాట.
ఓకే.
అది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు కూడా 100, 150 అంతస్తుల బిల్డింగ్స్ ఉంటాయి అక్కడ అన్నమాట. కన్స్ట్రక్షన్ ఎప్పుడు కూడా సాగుతుంది. ఆ కన్స్ట్రక్షన్లో పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది మన ఇండియన్స్ ఉన్నారు. దాంట్లో కూడా మన తెలంగాణ వాళ్ళు కూడా చాలామంది మన తెలంగాణ లేబర్స్ ఉన్నారు.
అవును.
టెక్నీషియన్స్ కూడా చాలామంది మన తెలంగాణకు చెందిన వివిధ జిల్లాల వాళ్ళు ఉన్నారన్నమాట.
అవును.
దీనికి ఆకర్షితులై చాలామంది అక్కడ దుబాయ్కి వెళ్ళడం జరుగుతుంది. మనం అక్కడ మీరు చూస్తే యుఏఈలో అక్కడ ఉన్న జనాభాలో 80% పాపులేషన్ ఏదైతే ఉందో అంతా నాన్ లోకలే ఉంటారన్నమాట.
నాన్ లోకల్. ఇప్పుడు కరోనా తర్వాత కనుక మనం చూసుకున్నట్లయితే ఎలాంటి చేంజ్ కనిపిస్తుందండి అక్కడ?
కరోనా అప్పుడు కొంచెం చాలామంది వచ్చేసారు కరోనా బారిన పడి, లేకుంటే అక్కడ నుంచి కొన్ని కంపెనీస్ కూడా మూతపడినాయి. కానీ తర్వాత ఆఫ్టర్ కరోనా మళ్ళీ పికప్ అయిందన్నమాట. చాలామంది ఇప్పుడు వస్తున్నారు.
ఓకే.
హైదరాబాద్ నుంచి కూడా మనం ఏదైనా ఫ్లైట్ చూస్తే అన్ని ఫ్లైట్లు ఎప్పుడు కూడా దుబాయ్కి ఫుల్ పోతాయి అన్నమాట.
ఓకే.
అందరూ విజిట్ మీద పోరు, విజిట్ మీద పోయిన వాళ్ళు కూడా అక్కడ జాబ్ చేయాలని కూడా చాలామంది యూత్ పోతారు, బిజినెస్ పెట్టాలని కూడా చాలామంది వెళ్తారు.
ఓకే.
అక్కడ బిజినెస్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ట్యాక్స్ ఫ్రీ కంట్రీ కాబట్టి చాలామంది అక్కడ ఆకర్షితులవుతారు అన్నమాట.
ఓకే. ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు అక్కడ. అయితే ఎలాంటి కేసులు మీ దగ్గరకు వస్తున్నాయండి? ఈ మధ్య క్రెడిట్ కార్డుకు సంబంధించిన కేసులు చాలా ఇబ్బంది పడుతూ చాలామంది వాళ్ళంతా వాళ్ళ ఘోష అసలు ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు. బాధితులు కూడా చాలామంది ఉన్నారు హైదరాబాద్ వాళ్ళు.
ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండి. ముఖ్యంగా ఏమంటే క్రెడిట్ కార్డ్ అనేది ఇప్పుడు అక్కడ ఎట్లా ఉందంటే, మీరు ఒక శాలరీ మీద వెళ్ళారనుకోండి, మీకు ఒక అగ్రిమెంట్ అవుతుంది అన్నమాట. మీ ఎంప్లాయర్కి ఎంప్లాయీకి మధ్య ఒక అగ్రిమెంట్ అవుతుంది అన్నమాట, ఎంప్లాయ్మెంట్ అగ్రిమెంట్.
ఓకే.
దాంట్లో మీ శాలరీ ఉంటుంది. WPS అని సిస్టమ్ ఉంటుంది అక్కడ. WPS system ద్వారా మీ అకౌంట్లో ఆ ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో నెలకు శాలరీ వేస్తాడు. 2000 ధరం మీకు శాలరీ ఉందనుకోండి, 3000 ఉంది, ఆ శాలరీ ఒక 6 months అయిందనుకోండి, ఆటోమేటిక్గా చాలామంది బ్యాంక్స్ వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారన్నమాట.
ఓకే.
సార్ మేము క్రెడిట్ కార్డు ఇస్తాము, మీరు మా దగ్గర క్రెడిట్ కార్డు తీసుకోండి అని. అది కామన్, అది దుబాయ్లో ఎవరైనా శాలరీ మీద పని చేసే వాళ్ళకు క్రెడిట్ కార్డు ఇస్తారన్నమాట. క్రెడిట్ కార్డ్ అనేది ఒక దాదాపు 1 లక్ష ధరం వరకు కూడా లిమిట్ ఉంటుంది. మీ శాలరీని బట్టి దాంట్లో లిమిట్ ఇస్తారు వాళ్ళు.
ఓకే.
మన యూత్ ఏం చేస్తారంటే, ఇప్పుడు క్రెడిట్ కార్డు దొరికింది కదా అని ఉత్సాహంలో వెళ్ళి పర్చేస్ చేయడం కానివ్వండి, డబ్బులు తీయడం కానివ్వండి, లేకుంటే వేరే వేరే దానికి బానిసలు అయిపోతారన్నమాట. అలా వీళ్ళు ఏం చేస్తారంటే పరిమితికి మించి వాళ్ళు క్రెడిట్ చేస్తారన్నమాట. చెల్లించే అవకాశం లేకున్నప్పుడు బ్యాంక్ వాళ్ళు వాళ్ళకి నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు పే చేయలేదనుకోండి, వాళ్ళు డైరెక్ట్గా గవర్నమెంట్కి ట్రావెల్ బ్యాన్కి చేసే పెట్టేస్తారు.
ఓకే.
మీరు ఎప్పటి వరకు అయితే ఆ అమౌంట్ మీరు కట్టలేదో అక్కడ నుంచి వెళ్ళే పరిస్థితి ఉండదన్నమాట.
సీదా జైలుకి వెళ్ళిపోవడమే.
జైలు అని ఉండదు, కానీ నోటీస్ ఇస్తారు. మళ్ళీ మీరు అవి ఆ డబ్బు కట్టిపోవాలి.
ఓకే.
ట్రావెల్ బాన్ అయినాక మీకు మళ్ళీ మీరు సెటిల్మెంట్ చేసుకోవాలన్నమాట. బ్యాంక్తో వెళ్ళి సెటిల్మెంట్ చేసుకొని డబ్బులు కడితే వాళ్ళు ఎన్ఓసి ఇస్తారు. ఎన్ఓసి తీసుకొని
ఇప్పుడు మీ దగ్గర వచ్చిన హైదరాబాద్కు సంబంధించిన కేసు ఏంటండి? ఇది చంచల్గూడకు సంబంధించిన కేసు కూడా ఏదో అన్నారు కదా మీరు.
యాక్చువల్లీ హైదరాబాద్కి ఇంతకుముందు కూడా చాలా కేసెస్ అయినాయి అన్నమాట. కొందరు ఇక్కడ ముఖ్యంగా ఏమంటే దీంట్లో
ఎంప్లాయర్ చేసి చీటింగ్ ఎలా ఉంటుంది?
దీంట్లో రెండు విధాలా ఉన్నాయి అన్నమాట. క్రెడిట్ కార్డ్ డిఫాల్టర్స్ ఎవరైతే ఉన్నారో స్వయంగా మనమే ఉత్సాహపడి క్రెడిట్ ఎక్కువ చేసుకొని మనం దాంట్లో ఇరుక్కున్న వాళ్ళు చాలామంది యూత్ ఉన్నారు, లేరని కాదు.
ఓకే.
కానీ కొందరు మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
మోసం ఎట్లా జరుగుతుంది అంటే లేటెస్ట్ ఇది హైదరాబాద్ నుండి కానివ్వండి, ఇండియాలో కానివ్వండి, పాకిస్తానీస్, బంగ్లాదేశీ యొక్క కొన్ని కంపెనీస్ ఉన్నాయన్నమాట.
ఇప్పుడు లేటెస్ట్ జరిగే మోసం. ఓకే.
కంపెనీస్ అంటే ఫేక్ కంపెనీస్ ఉంటాయి. కంపెనీ తెరవడం చాలా ఈజీ అక్కడ. మీ దగ్గర ఒక 10 lakhs 15 lakhs ఉన్నాయంటే మీరు ఒక కంపెనీ అక్కడ ఫామ్ చేసుకోవచ్చు.
అంటే మన జేబులో 10 లక్షలు ఉంటే దుబాయ్లో కంపెనీ తెరవచ్చు.
ఒక కంపెనీ మీరు ఫామ్ చేసుకోవచ్చు. ఫామ్ చేసుకొని ఒక 5-6 వీసాలు మీరు తీసుకోవచ్చు అన్నమాట.
అచ్చా.
కొందరు ఏం చేస్తారంటే ముందు నుంచే ఒక క్రిమినల్ మెంటాలిటీ ఉంటుంది. అది ఎక్కడైనా ఉండొచ్చు, ఇక్కడ హైదరాబాద్లో కూడా ఉంటారు, ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడ వెళ్ళినా కూడా మోసం చేసే వాళ్ళు ఉంటారన్నమాట.
కొందరు ఏం చేస్తారు అంటే ఇంటెన్షనల్లీగా ఒక కంపెనీ తెరుస్తారు. వాళ్ళ ఇంటెన్షన్ ఏమి ఉండదంటే ఇక్కడ నుంచి డబ్బు తీసుకోవాలి, ఇక్కడ నుంచి మనం ఫరారైపోవాలన్నమాట.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒక యాడ్ ఇస్తారన్నమాట. మాకు ఒక 5 మంది క్లర్క్స్ కావాలి, లేకుంటే ఇంజనీర్స్ కావాలి, సైట్ సూపర్వైజర్స్ కావాలి అని ఇస్తారన్నమాట. మన వాళ్ళు లేకుంటే మన తెలిసిన వాళ్ళకు ఇక్కడ కొందరు ఏజెంట్స్ ఉంటారు. వాళ్ళ ద్వారా ఏం చేస్తారంటే క్యాండిడేట్స్ని తీసుకుంటారు. మేమే వీసా ఇస్తాం, మీరు రండి అంటారు.
ఓకే.
ఒక 10 మందిని వీసా ఇచ్చి అక్కడ పిలుస్తారన్నమాట. పిలిచి ఏం చేస్తాడు ఆయన, వాళ్ళ పాస్పోర్ట్ మరి వాళ్ళ ముందు ఏం చేస్తాడు, బ్యాంక్లో ఓపెన్ చేస్తారు అకౌంట్ చేసి, అకౌంట్ ఓపెన్ చేసి వాళ్ళ ఏటీఎం కార్డ్స్ ఏవైతే ఉంటాయో అవి వాళ్ళు ఆయన ఎంప్లాయర్ పెట్టుకుంటాడు తన దగ్గర.
అందరు 10 మంది అకౌంట్ ఓపెన్ చేస్తాడు.
4-5 మంత్స్ అయినాక ఏం చేస్తారంటే ఎలాగైనా బ్యాంక్స్ వాళ్ళు కాంటాక్ట్ చేస్తారు మీ శాలరీ WPS చూసి. చూసిన తర్వాత ఏం చేస్తారంటే వీడే బ్యాంక్కి అప్లై చేయిస్తాడు క్రెడిట్ కార్డ్ కొరకు.
ఓకే.
ఆ క్రెడిట్ కార్డ్స్ కూడా వాడే పెట్టుకుంటాడు ఎంప్లాయర్.
అచ్చా.
ఇప్పుడు ఈ పోయిన పిల్లలు ఏమంటే మనకు ఏదో ఫ్రీగా వీసా ఇచ్చిండు కదా, ఏం చెప్పడు, నా దగ్గర ఉండని బాబు, నీవు దగ్గర పెట్టుకుంటే అది ప్రాబ్లం అది అని పెట్టుకుంటారు. మనం ఎందుకంటే అమాయకులు ఉంటారు చాలామంది.
ఇప్పుడు ఆ ఓటీపీ వచ్చింది వాళ్ళకి ఫోన్ నెంబర్కి.
అది ఫోన్లు అన్ని నంబర్లు కూడా ఏదైతే బ్యాంక్లో రిజిస్టర్డ్ ఫోన్ నెంబర్ ఉంటుందో ఆ నంబర్ కూడా వాళ్ళ దగ్గరనే ఉంటుంది.
అచ్చా.
వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు తీసుకొని, ఎందుకంటే మనం అక్కడ పని చేస్తున్నాం, మనం వానితోనే పెట్టుకుంటే మనకు జాబ్ నుంచి మళ్ళీ తీసేస్తాడనే భయంతో వీళ్ళు ప్రొటెస్ట్ చేయరన్నమాట.
ఓకే.
ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ క్రెడిట్ కార్డ్స్ మీద వాళ్ళు పైసలు డ్రా చేస్తారు. పైసలు డ్రా చేస్తాడు, లేకుంటే ఏమైనా పర్చేస్ చేస్తాడు. ఒక 50-60 థౌజండ్ దాకా దరమ్స్ అక్కడ చేసిన తర్వాత వీళ్ళు అక్కడ నుంచి టికెట్ ఇచ్చి బాబు నీవు వెళ్ళిపో అని చెప్తారు. కొందరు కంపెనీస్ వాళ్ళు వీళ్ళని పంపించేస్తారన్నమాట. లేకుంటే కొన్ని డబ్బులు జేబులో పెట్టి ఇది పైసలు తీసుకో నువ్వు ఇండియా వెళ్ళిపో అంటారు. ఇది తెలిసిన తర్వాత కొందరు పిల్లలు వచ్చేస్తారు. వచ్చిన తర్వాత నోటీసెస్ వస్తాయన్నమాట బ్యాంక్ నుంచి, వీడు లేడు, నోటీస్ తీసుకోలేదు. అప్పుడు వాని మీద ట్రావెల్ బ్యాన్ అయిపోతుంది అన్నమాట.
అచ్చా.
ట్రావెల్ బ్యాన్ అయితే మళ్ళా దుబాయ్కి వెళ్ళాడు ఆ అబ్బాయి.
వెళ్తే అక్కడ ఎయిర్పోర్ట్లోనే అరెస్ట్ చేస్తారు.
ఇక్కడ యాక్చువల్లీ
అంటే ఇలా వీళ్ళని అడ్డు పెట్టుకుని వాడు సంపాదిస్తున్నాడు, వాడు రాడా దాంట్లోకి?
వాళ్ళు సంపాదిస్తారన్నమాట. వాళ్ళు ఎలా వస్తారు, నీ పేరు ఆయన పేరు మీద అయితే లోన్ ఉండదు కదా.
అవును.
ఇప్పుడు ఎవరైతే పని చేస్తున్నారో, ఎవరైతే అక్కడ పని చేసే ఎంప్లాయీ ఉన్నాడో వాని పేరు మీద క్రెడిట్ ఉండదు, ఎంప్లాయర్ పేరు మీద ఉండదు అన్నమాట.
అవును. అవును.
అయితే పని చేసే వాని మీద క్రెడిట్ ఉంది కాబట్టి వాడు సేఫ్ అయిపోతాడు. అరే వాడు తీసుకున్నాడు సార్, మాకు తెలియదు, వాడు వెళ్ళిపోయిండు,
అలా ఒక 10-15 లక్షల రూపాయల 10 లక్షల దిర్హంలు నొక్కేస్తాడు.
ఎస్ నొక్కేస్తాడు. వేసుకొని వాడు కూడా ఇండియాకి వచ్చేస్తాడు అన్నమాట.
రొటేట్ చేసు మెల్లిగా. అచ్చా.
మెల్లగా వచ్చేస్తాడు వాడు కూడా, వాని ప్లాన్లో సక్సెస్ అయితే పోతాడు అన్నమాట.
ఓకే. ఓకే.
ఒక 10 లక్షలు పెట్టి 1 కోటి రూపాయల దాకా వాడు సంపాదించుకొని మొత్తం మూట కట్టుకొని ఇండియాకి వచ్చేస్తాడు అన్నమాట.
ఓకే.
అయితే ఇలా కొన్ని కంపెనీస్ కూడా ఉంటాయి.
ఇప్పుడు వాళ్ళకి మీరు ఏం న్యాయం చేశారు? ఒక విక్టిమ్ మీ దగ్గరకు వచ్చాడు కదా ఈ బాధితుడు.
అది ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. అది మనం ఒక రీసెంట్లీగా ఇక్కడ మన నాంపల్లి ఏరియాలో ఉండే ఒక అబ్బాయి కూడా ఇలాగే మోసపోయాడు అన్నమాట క్రెడిట్ కార్డ్ ఇష్యూలో.
ఓకే.
వానికి కూడా ఎంప్లాయరే అన్ని పైసలు తీసుకొని వాని మీద ట్రావెల్ బ్యాన్ వేసాడు. శాలరీ ఇవ్వకుంటే ఆయన వెళ్ళి అక్కడ ఒక సిస్టమ్ ఉందన్నమాట, ఎవరైతే కంపెనీ మీకు శాలరీ ఇవ్వలేదో కంటిన్యూస్గా, మోహరే అని ఒకటి ఉంది అక్కడ, Ministry of Human Resource and Emiratisation అని, లేబర్ డిపార్ట్మెంట్ కూడా అంటారు జనరల్లీగా.
ఓకే. ఓకే.
అక్కడ మనం కంప్లైంట్ చేయొచ్చు అన్నమాట. ఎవరైనా మనకు జాబ్లో పెట్టుకొని రెగ్యులర్గా మనకు శాలరీ ఇవ్వకుంటే అక్కడ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎంప్లాయర్ని పిలిచి శాలరీ ఇప్పిస్తారన్నమాట. అయితే ఒక 4-5 మంత్స్ నుంచి శాలరీ ఇవ్వకుంటే ఆయన వెళ్ళి కంప్లైంట్ చేశాడు అబ్బాయి. కంప్లైంట్ చేస్తే ఎంప్లాయర్ ఏం చేశాడంటే, వీడు ఆల్రెడీ నా దగ్గర నుంచి నాకు చెప్పకుండా పారిపోయాడు అని వాని మీద లేబర్ బ్యాన్ కేసేసాడు అన్నమాట.
ఓకే.
అయితే అబ్బాయి అక్కడనే ఉన్నాడు, ఇప్పుడు ఇండియాకి రాలేకపోతున్నాడు అన్నమాట.
Okay.
ఎందుకంటే ఆల్రెడీ క్రెడిట్ మీద పైసలు తీసుకున్నాడు, ఆ క్రెడిట్ పైసలు ఇవ్వాలి, ప్లస్ ఈ ట్రావెల్ బ్యాన్ లిఫ్ట్ చేయాలి, అది అండర్ పాస్. ఆ మధ్యలోనే వాళ్ళ ఫాదర్ కూడా అనారోగ్యంతో చనిపోయాడు అన్నమాట రీసెంట్లీగా.
ఓకే.
దానికి అంత్యక్రియలకు కూడా రాలేకపోయారు. అయితే ఇలాంటి మోసాలు జరుగుతూనే ఉంటాయి. మనం పోయే ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఎలాంటి జాగ్రత్త అంటే, ఎవరైనా మీరు అకౌంట్ ఓపెన్ చేస్తే, మీరు ఒక జాబ్ మీద వెళ్ళారు, అగ్రిమెంట్ అయిపోయింది, మీ అకౌంట్ మీరు తెరిపించాడు ఎంప్లాయర్, ఆ ఏటీఎం కార్డ్ మీ దగ్గర పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఎంప్లాయర్ దగ్గర పెట్టద్దు.
Okay.
ఇంకోటి పాస్పోర్ట్ ఉంది, పాస్పోర్ట్ ఆల్వేస్ అక్కడ ఈవెన్ లా కూడా ఉంది, ఎంప్లాయర్ ఎప్పుడు కూడా మీ పాస్పోర్ట్ పెట్టుకునే అర్హత లేదు ఆయనకు.
అవును.
పాస్పోర్ట్ ఎప్పుడు కూడా మన పాస్పోర్ట్ మన దగ్గరనే ఉండాలి.
ఓకే.
పాస్పోర్ట్ మీ దగ్గర ఉంటే మీరు ఎప్పుడు అనుకున్నా కూడా మీరు ఇండియాకి రావచ్చు అన్నమాట.
అవును.
సౌదీ అరేబియాలో ఉన్న సిస్టమ్ కొంచెం వేరే ఉంది. అక్కడ మీరు ఇండియాకి రావాలంటే ఎంప్లాయర్ యొక్క పర్మిషన్ తీసుకొని ఇండియాకి రావాలి.
దుబాయ్లో అలా లేదు.
దుబాయ్లో అలా లేదు. ఇప్పుడు మీకు సాటర్డే సండే మీకు హాలిడే ఉందనుకోండి, మీరు ఫ్రైడే నైట్ అక్కడ ఫ్లైట్ ఎక్కి మళ్ళా మండే మార్నింగ్ అక్కడ ఉండొచ్చు అన్నమాట. 3 అవర్స్ జర్నీ కదా.
అవును. అవును.
చాలామంది అట్లా వచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. ఎక్కువ పెద్ద పెద్ద జాబ్స్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, మేనేజరియల్ జాబ్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలా కూడా వచ్చిపోతుంటారు. అందుకే నేను కోరేది ఏమంటే, ఎవరైనా అక్కడ వెళ్ళినా కూడా మీ పాస్పోర్ట్ మీ దగ్గర పెట్టుకోవాలి.
అవును.
పాస్పోర్ట్ ఎంప్లాయర్ దగ్గర పెట్టద్దు.
ఏమి చెప్పినా కూడా లేదు మా దగ్గర పెట్టుకుంటాం భద్రతగా ఉంది అంటే పెట్టవద్దు. ఎమిరేట్స్ ఐడి ఉంటుంది, ఎమిరేట్స్ ఐడి అని ఉంటుంది అక్కడ. మీరు వెళ్ళినప్పుడు ఒక ఐడెంటిటీ కార్డ్ వాళ్ళు చేసిస్తారన్నమాట. గవర్నమెంట్ తరఫున ఒక ఐడి ఉంటుంది, ఆ ఐడి మీ దగ్గర ఉండాలి, మీ యొక్క పాస్పోర్ట్ మీ దగ్గర ఉండాలి.
ఓకే.
ఉంటే మీరు ఎప్పుడు కూడా సేఫ్గా ఉంటారన్నమాట. ఇంకోటి డెబిట్ కార్డ్ ఏదైతే ఉందో అది ఇవ్వరాదు ఎంప్లాయర్కి, ఎవరికి కూడా ఇవ్వరాదు.
ఓకే.
ప్లస్ క్రెడిట్ కార్డ్ ఒకవేళ మీ పేరు మీద ఉంది అనుకోండి, అది కూడా మీ దగ్గరనే ఉండాలి, అది ఎవరికి ఇవ్వరాదు.
ఓకే.
అప్పుడు మీరు సేఫ్ ఉంటారు. అందరూ చేయరు, కొందరు కావాలని ఇంటెన్షనల్లీ ఎవరైతే అలాంటి ఉద్దేశంతో కంపెనీస్ తెరుస్తారో వాళ్ళే ఈ పని చేస్తారు.
అవును.
90% కంపెనీస్ అలా చేయరు.
ఓకే.
చాలా పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి, మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ ఫేమ్ కంపెనీస్ కూడా ఉన్నాయి. అక్కడ అందరు చేయరు, కొందరు కావాలనే ఉద్దేశం చేస్తారు.
అవును.
దీంతోనే మనం జాగ్రత్త తీసుకోవాలి, బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవాలి. అసలు ఈ కంపెనీలో మనం జాబ్ చేస్తున్నాం, ఈ కంపెనీ ఏంటి. ఇప్పుడు ఆన్లైన్ జమానా ఉంది, గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేసుకోవాలి, అసలు ఈ కంపెనీ ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తే ఏం పరిస్థితి దీన్ని తెలుసుకుంటే బాగుంటుంది.
అవును.
ఏదో గుడ్డిగా మనం నమ్మి మనకు శాలరీ అత్యాశకు వెళ్ళి మనం పోతే కొంచెం ప్రాబ్లం అవుతుంది.
ఓకే. అంటే మనం చూసినట్లయితే గతంలో ఈ విజిటింగ్ వీసాతో జాబ్ వీసాని మోసం చేసి డబ్బు నొక్కి చాలామందిని దుబాయ్ తీసుకెళ్ళి మోసం చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ బ్యాచ్ ఏం చేస్తుందంటే కొత్తగా ఒక కంపెనీ అక్కడ పెట్టుకుని, అంటే మ్యాక్సిమం ఒక 10 లక్షలు పెట్టుకున్నా అక్కడ ఒక కంపెనీ పెట్టుకోవడానికి దుబాయ్ ప్రభుత్వం అవకాశం ఇస్తే ఆ కంపెనీ పేరుతో దాదాపుగా ఒక 10 వీసాలు తీసి ఆ వీసా అమ్ముకొని ఆ వచ్చిన ఎంప్లాయర్కి ఆయనకు కూడా అర్థం కాకుండా ఆయనకి మాయమాటలు చెప్పి ఒక క్రెడిట్ కార్డు తీసుకుని ఆ క్రెడిట్ కార్డు మీద ఉన్న మొత్తం లిమిట్ను ఆ ఎంప్లాయరే వాడుకుని టోటల్గా అలా మోసం చేస్తున్నాడు. ఆ మోసం ఈ మధ్య చాలా ఎక్కువగా జరుగుతుంది. దానికి సంబంధించి చాలామంది బాధితులు కూడా హైదరాబాద్లో ఉన్నారని సీనియర్ అడ్వకేట్ ఇఫ్తిఖార్ చెప్తున్నారు.